కూర్చున్న కొమ్మ నరుక్కోవడంలో కాంగ్రెస్ను మించిపోయినటువంటి రాజకీయ పార్టీ ఇంకొకటి ఉండదేమో అనిపిస్తూ ఉంటుంది. సమన్వయం, సమగ్రత, సూక్ష్మ దృష్టి లేకుండా భారీ నినాదాలు సృష్టించి సొంత పార్టీ ప్రభుత్వాలతోనే అభాసు పాలవుతూ ఉంటుంది ఈ పార్టీ. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఈవీఎంల విశ్వసనీయత మీద ఓట్ చోరీ గద్దీ చోర్ పేరిట దేశవ్యాప్తంగా భారీ క్యాంపెయిన్కు శ్రీకారం చుట్టిండు. రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలోనూ ఈవీఎంలు, ఎన్నికల సంఘం మీద విమర్శలు ఎక్కుపెట్టిండు. బీహార్ ఎన్నికల వేళ 16 రోజుల పాటు 20 జిల్లాలలో ఓటర్ అధికార్ యాత్ర చేసిండు. డెమోక్రసీ is dead నినాదంతో అంతర్జాతీయ మీడియాను ఆకర్షించే ప్రయత్నం కూడా చేసిండు మనోడు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ కుమ్మక్కై ఫలితాలను అనుకూలంగా మలుచుకుంటున్నారనేది రాహుల్ నిర్మించాలి అనుకున్నటువంటి నెరేటివ్. భారత ఎన్నికల కమిషన్ అనేది భారతీయ జనతా పార్టీకి ఒక ఉపశాఖగా ప్రచారం చేస్తున్నాడు రాహుల్ గాంధీ. సరిగ్గా ఇదే సమయంలో కర్ణాటకలోని ఓ ప్రభుత్వ సంస్థ ఈవీఎంల విశ్వసనీయత మీద సర్వే చేసింది. 100కి 80 మంది ఈవీఎంల మీద, వాటి పనితీరు మీద సంతృప్తి వ్యక్తం చేశారు. ఓట్ చోరీ గద్దీ చోర్ క్యాంపెయిన్కు సొంత పార్టీ ప్రభుత్వం నుంచే అవమానం ఎదురైంది. దీంతో నాలుగా ఖర్చుకున్నటువంటి కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే సర్వేను వెబ్సైట్ నుంచి తీసేసింది.